నాకు ప్రత్యక్షంగా అనుభవించాను నేను. ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ రాలేదండి.
హ్మ్.
లక్షలకి లక్షల రూపాయలు డబ్బులు కట్టాను హాస్పిటల్కి.
అదే క్లెయిమ్ చేసుకునే టైంకి ఏయో సాకులు చెప్తారది.
ఏం లేదు. ఇప్పుడు క్యాన్సరు ఇంతకుముందు డిటెక్ట్ కాలేదు, మాకు చెప్పలేదు, క్యాన్సర్ ఉంటే మేము ఇన్సూరెన్స్ కట్టేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. ఇన్సూరెన్స్ అదే అందులో క్లెయిమ్ అవ్వదు.
నేను ముందు చెప్పాను ఆ ఏజెంట్కి, అమ్మకి క్యాన్సర్ వచ్చినప్పుడు ముందు చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే ఎన్ని అక్కర్లేదండి మామూలే అన్నారు.
హ్మ్.
తర్వాత చూస్తే వాడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినప్పుడు ఏమన్నాడు, 3 ఏళ్ళు కట్టించిన తర్వాత కరెక్ట్గా చావు బతుకుల మధ్యన ఉన్నటువంటి సందర్భంలో అడిగితే ఏమని చెప్పాడు వాడు, క్యాన్సర్ అని ముందు మాకు చెప్పలేదు, అంతకుముందు 2 ఏళ్ళ నుంచి ఉంది ఇన్సూరెన్స్ తీసుకోక ముందు నుంచి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళ ఏజెంట్కి చెప్పా కదా నేను, దాంట్లో అతను మెన్షన్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఎట్ట తెలుసుద్ది, దాంట్లో సంతకం పెట్టమన్న చోట పెడతాం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి, డబ్బులు కట్టించుకున్నారు, ఫైనల్గా నడిచింది.
హ్మ్. అవును. అంతే కదా! అవును. హ్మ్.
నేను నా కష్టార్జితం ఆ రోజున ఈ అవకాశం ఉంది కాబట్టి ఈ ఉద్యోగం చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం కాబట్టి కట్టగలిగా, లేకపోతే ఏం చేయాలి నేను తీసుకెళ్ళి,
హ్మ్. అవును. అది. అవును. ఒక రకంగా కట్టింది లాసే కదా! ఆళ్ళకి.
అంతే కదా. ఇన్సూరెన్సు పోయింది, హాస్పిటల్కి కట్టే కదా నేను డబ్బులు, నాన్నకి అంతే కట్టాను, అమ్మకి అంతే కట్టా, ఇద్దరికీ కూడా ఫీజులు నా సొంతమే కట్టాల్సి వచ్చింది, లక్షలకు లక్షలే కట్టాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అది.
కానీ ప్రాక్టికల్గా ఇన్సూరెన్స్లు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్. అది లాసు, ఇది లాసు. అదే గదా! హ్మ్.
ఇన్సూరెన్స్ వాళ్ళు అందులో ఇంకోటి, ఒక జబ్బు మీదన ఒకసారి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే రెండోసారి లేదంటారు మళ్ళీ, అది అనుభవించాం.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పెద్ద సమస్య ఇన్సూరెన్స్ అంటే వాళ్ళు ఏం లెక్కేస్తారంటే, మీరు 10 లక్షల రూపాయలు కడితే ఓ 2 లక్షల వరకు వాళ్ళు ట్రీట్మెంట్ ఖర్చు పెట్టడానికి సిద్ధపడతారు, అంతే.
హ్మ్. హ్మ్.
ఇక విపరీతమైన పలుకుబడి ఉండి ఆ పై స్థాయిలో ఉంటే ఏమన్నా ఇస్తారేమో తెలియదు నాకు,
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఎవ్వడూ చేయడండి. కాబట్టి ఈ ఇంకొకటి ఏమైపోయిందంటే ఇప్పుడు హాస్పిటళ్ళలో
హ్మ్.